Hey hello guys, welcome back to our channel Raw Boys. So కాకా ఏం లేదు, అవి మనలు షురు చేసిర్రు అంటే ఇదంతా ఆనందంలో అన్నమాట. ఎందుకు అని అంటే ఫైనల్ గా మనకి వచ్చేసింది ఎస్, అది ఎవరి వల్లనే కాదు, పర్మిషన్ వల్లనే.
న్యూ ఆఫీస్.
సో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనము పోతున్నాము, పైన ఉంటుందా, First floor లో ఉంది ఆఫీస్.
Yeah, first floor.
కొంచెం పని ఉందని అంట చెప్పిండు
అంటే ఆఫీస్ పెద్ద సెటప్ కాదు, మన వీడియోస్ కోసం ఒక చిన్న studio లెక్క అనమాట. స్పెషల్ గా thanks చెప్పాల్సింది ఎవరికంటే మా director sir Siripona Lakshminarayana sir.
Lakshminarayana sir. Yes, thank you, thank you sir.
So thank you so much sir, మేము అడగగానే మాకు పర్మిషన్ ఇచ్చినందుకు. సో అంటే మెయిన్లీ ఏమైతుందంటే ఫుడ్ వీడియోస్ ఉన్నాయి కదా, సో బయట చేసినప్పుడు ఎండ కొట్టడం కానీ ఇట్లా గాలి వచ్చి డిస్టర్బెన్స్ కావడం కాబట్టి సో అట్లా డిస్టర్బెన్స్ అవుతుంది.
Yes,
సో దానికోసం అని ఇట్లా ప్రాబ్లం అవుతుంది సార్, మాకు కొంచెం సపోర్ట్ చేయండి అంటే సార్ ఒప్పేసుకున్నాడు. సో అందుకోసమే మేము ఈ ఆఫీస్ దగ్గరికి వచ్చినాము. మేము కింద ఉన్నాం ప్రజెంట్, పైన మనకు ఫస్ట్ ఫ్లోర్ లో ఉందన్నమాట studio. అంటే studio అంటే ఒక రూమ్ ని
చిన్న మన సైజ్ రూమ్.
ఇక ఇప్పుడు మన studio అది ఇక.
ఇప్పుడు ఉన్న లెవెల్ కి ఇదే మనకి పెద్ద studio అన్నట్టు.
Yes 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 yes,
ఎందుకంటే ఇప్పుడే కదా స్టార్ట్అప్, ఇప్పుడే మనం ఒక మెట్టెక్కినాం.
yeah.
So please me blessings అన్ని కావాలి.
మొత్తానికి అయితే మేమైతే స్టార్ట్ అవుతున్నాము, పైనకి పోతాము. చాలా వర్క్ ఉంది, అదంతా మొత్తం సెట్ చేసి స్టార్టింగ్ నుంచి మేము ఎట్లా మేక్ ఓవర్ చేసినాం, మా studio tour అంతా మేము మీకు చూపిస్తున్నాము, మీరు చూసేసేయర్రి.
studio tour కాదు, జస్ట్ క్లీన్ చేయాలి ఫస్ట్. మస్తు పని ఉంది లోపల.
అమ్మో ఆ పని చేయాలని నా వల్ల కాదు.
సర్వీస్.
కాకపోతే మన కోసమే కదా, దొరకక దొరకక అవకాశం దొరికింది, అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి, మీరైనా మేమైనా ఎవరైనా. సో చలో వెళ్ళిపోదాం అయ్యా,
చలో పైన పోదాం.
చలో చలో, మన కోసం చాయ్ వెయిటింగ్ ఉన్నారు.
రైట్ రైట్. సో గైస్ మనది ఫస్ట్ ఫ్లోర్.
ఫస్ట్ ఫ్లోర్ పోవాలి.
చెడ్డ చిరిగిపోవాలి రోజు మొత్తం క్లీన్ చేస్తే. అందుకే చెడ్డ వేసుకొని వచ్చాను.
వాయ్ మాత్రం
ఏం పని లేకుండా చెడ్డ ఇరిగిపోయింది, పని చేస్తే ఊరైపోతుంది.
అదో మావాడు షురు చేసిండు ఇక. ఇప్పుడు లోపల ఉంది అసలు కథ.
ఇది తాళం వస్తుంది ఏమో.
రెడీ అవ్వండి,
ఏ తాళం తెచ్చినావు రా? రే గన్ని తాళాలు ఉన్నాయేం రా?
రెడీ టు యుద్ధం, ఫైట్, క్లీనింగ్.
మీకు సర్ప్రైజ్ ఏంటంటే లోపల మంచి కిరాకు ఉంటుంది, చూపిస్తున్నా.
సో గైస్ మనమైతే లోపలికి ఎంట్రీ అవుతున్నాము. టాటా.
ఎంత పని ఉంది. అంటే లాస్ట్ టైము క్లాసెస్ జరుగుతుండే అనమాట, ఇప్పుడైతే క్లాసెస్ జరగట్లేవు.
ఓకే, అచ్చా,
అంటే ఒక స్టోర్ రూమ్ లెక్క పెట్టేసినాం దీన్ని.
యాక్చువల్లీ ఇది కూడా studio నే కదా?
అదా ఫస్ట్ studio నే కానీ స్టోర్ రూమ్ లెక్క పెట్టేసినాం అన్నమాట.
ఇది మనది న్యూ ఆఫీస్.
అంటే ఇందులోనే గణేషుని పెట్టుండే
యా
Welcome back.
తెలుసా, ఇదంతా డెకరేషన్ మొత్తం గణేషుని పెట్టినప్పుడే ఇదంతా.
ఓకే, అవునవును, లాస్ట్ టైం మన ఫొటోస్ కూడా పెట్టినాం కదా.
ఇది ఒక పైన కలర్ కలర్ లైట్ వస్తుంది. ఫస్ట్ సెటప్ చేసినాం.
సో ఇది గాయస్ మనదైతే ఆఫీస్,
ఆఫీస్ కాదు studio
మన సారీ మన studio.
మన studio ఇది.
ఇది స్క్రీన్ ఉంటుండే, బోర్డు ఉంటుండే.
చూసిర్రు కదా ఎట్లుందో అంతా. ఇగో దగ్గర దగ్గర మస్తు పని ఉంది. ఇదంతా క్లీన్ చేసుకోవాలి. అంతా క్లీన్ చేసుకొని మొత్తం సెటప్ చేస్తాము. ఇగో ఈ టేబుల్, లైట్లు అన్నీ ఓకే ఉన్నాయి. మనం చేయాల్సింది జరిగా ఇవన్నీ తీసేసి
ఈ టేబుల్ మీదనే మనం ఫుడ్ ఛాలెంజ్ చేయబోతున్నాం. సో ఇదే టేబుల్ అన్నమాట.
చూస్తారుగా, ఇక మేక్ ఓవర్ చేస్తాం, చూస్తారుగా ఎట్లుంటుందో.
సో రెగ్యులర్ గా ఫుడ్ ఛాలెంజ్ వీడియోస్ వస్తుంటాయి, ఇంకోటి వ్లాగ్స్ వస్తుంటాయి. అసలు మేము గ్యాప్ ఇయ్యం, మీరే చూడలేక ఏంద్రా ఎన్ని పెడుతురు అన్నట్టు చేస్తాం, అట్లా చేస్తాం వీడియోస్ ఇప్పటి నుంచి.
గంటలు అయితే కొట్టుర్రి మీరు.
బట్ ఎన్ని చేసినా మీ సపోర్ట్ కింద చాలా తక్కువ అది. సో పని అయితే స్టార్ట్ చేస్తున్నాం.
మీకోసం మీరు ఇట్లా గంట కొట్టడానికి స్టార్ట్ చేసిన.
ఇక ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఆల్మోస్ట్ నైట్ 11:30 అవుతుంది. అంటే కొంచెం వేరే షూట్ ఉండి చేసుకొని వచ్చినాము. 11:30 అవుతుంది. ఒక 1 hour complete maximum 1-2 hours పడుతుంది.
ఏడరా 1 అవర్.
అంటే ఆల్మోస్ట్ 1 అవుతుంది, నైట్ 1 o'clock అవుతుంది ఇక మొత్తం.
ఈరోజు ఒక వీడియో చేద్దాం అనుకున్నాం కానీ నైట్ టైంలో అసలు ఈ వర్క్ చూసినాక అర్థమైంది ఈరోజు కంటెంట్ కాదు, ఖచ్చితంగా ఈ వర్క్ ఎక్కువ అయిపోతుందేమో అనిపిస్తుంది. సో ఇది కనిపిస్తుంది కదా, ఇది బోర్డు యాక్చువల్గా. సో ఇప్పుడు వాడట్లేము కాబట్టి అట్లా పడేసి ఉన్నది.
రమేష్ బ్రో, ఈ స్టూల్స్ అన్ని అటు పక్కకు తీసుకోరా.
ఇవన్నీ ఏం చేయాలి తెలుసా, ఇటు సైడ్ ఇటు సైడ్ వెళ్ళిపోవాలి, ఇగో ఈ కార్నర్కి వెళ్ళిపోవాలి. ఇగో ఈ లైట్స్ ఇవన్నీ ఒక దగ్గర పెట్టేద్దాం. సాయి రెడీ చేద్దామా?
రెడీ చేద్దాం బ్రో.
రెడీయా నువ్వు?
నేనైతే గంట కొట్టడానికి రెడీగా ఉన్నా.
ఏం చేస్తున్నావు నువ్వు?
అదే ఏం కొడుతున్నావు? అది పని చేస్తే అయ్యో ఇది గల్లామురా.
గంట బ్రో, వీడియోస్లో ఒక గంట ఉంటే ఆ గంట కొట్టుర్రి, తర్వాత నేను పని స్టార్ట్ చేస్తా. మీరు కొట్టకపోతే నేను చేయ.
అబ్బా ఈడ పెద్ద టెస్ట్ పెడుతున్నాడు. సో మనకి ఇగో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ లైట్స్ అన్నమాట, studio లైట్స్ ఇవి సెట్టింగ్ చేసి ఉన్నాము.
బాగా దోస్తులు.
ఇగో ఇక్కడ క్లాస్ అవుతుండే, ఇది ఎందుకు చినిపోయిందంటే ఇగో ఇది ఉంటుండే, ఈ బోర్డు అక్కడ ఉంటుండే అనమాట. సో అందుకే అది తీసేటప్పుడు చినిగిపోయింది.
సో యాక్చువల్లీ ఇది మన studio నే, ఇది పెద్ద studio నే.
ఇది studio నే రా, మొత్తం సెటప్ అది కనబడతలే లైట్స్.
కొన్ని రోజుల నుంచి యూజ్ చేస్తలేరు, స్టోర్ రూమ్ లెక్క చేసుకున్నారు.
ఒక 2-3 మంత్స్ అవుతుంది.
సార్ చెప్పినాక
నేను అడిగి ఉండే సార్ ఇట్లా పరిస్థితి ఉంది మేము వీడియో చేసుకుంటామంటే ఓకే అని చెప్పిండు అనమాట.
ఎస్ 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 మనోడు అడిగిండు. So first of all sir Sirikonda Lakshminarayana garu, sir మీకు ఎప్పటి నుంచో, మాకు ఇప్పటి నుంచి కాదు, ఒక 5 years back నుంచే పరిచయం. అప్పటి నుంచి మమ్మల్ని సపోర్ట్ చేసుకుంటూ వస్తున్నారు, ఇంకా సపోర్ట్ ఇస్తూనే ఉన్నారు. ఈ ఇంత మంచి సపోర్ట్ ఇచ్చినందుకు, ఇంత మాకు బ్యాక్ ఎండ్ ఇచ్చినందుకు కూడా చాలా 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 thanks sir.
Thank you sir.
ఇంకోటి డిజిటల్ లో కూడా మా ముఖం కొంచెం మందికి తెలిసింది అని అంటే మీరు and Paramesh తీయాల్సిన ఆ సినిమా వల్లనే ఒక 10 మంది మమ్మల్ని గుర్తుపడతారు.
మీరు మా background support.
ప్లస్ మా కష్టం చూసి ఈ రోజున మాకు ఇంత హెల్ప్ చేసినారంటే చాలా చాలా thank you so much.
Thank you very much sir.
Guys మేమైతే వర్క్ స్టార్ట్ చేయబోతున్నాం. మేము మొత్తం టైం ల్యాబ్స్లో పెట్టేస్తా కెమెరా. సో మేము ఏం చేస్తున్నాం, ఏంది పరిస్థితి అనేది మొత్తం వీడియో చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి నుంచి కిరాక్ అంటే కిరాక్ వస్తాయి వీడియోస్.
మెల్క గుద్దలు
సో గైస్ ఇది పరిస్థితి.
వాసన వాసన వస్తుంది ఈడ. కష్టం అవుతుంది నాకు క్లీన్ చేయాలంటే.
మొత్తం వేడికాడికి అంత గబ్బు గబ్బు ఉంది. కాకపోతే ఒక్క రెండు జార్లు కొట్టినాం అంటే వాటర్ తోటి మొత్తం సెట్ అయిపోతుంది.
మొత్తం నీట్ అయిపోతుంది. పర్ఫ్యూమ్ కొట్టుకోవాలి ఇప్పుడు.
ఎయిర్ స్ప్రే ఇద్దాంలే.
ఏ స్ప్రే కొట్టాలి? ఓడోనిల్
మొత్తానికి టోటల్ గా ఇదంతా క్లియర్ అయిపోయింది. ఇవన్నీ సామాన్లు పరమేశ్వర్ క్లియర్ అయినాయా? సో అది కథ. మొత్తానికి అయితే గట్టిగా అవుతుంది పని. ఇవి తీసి అక్కడ ఇక్కడ అక్కడ అగో ఏమో తిప్పుతాడు మొత్తము.
ఇప్పుడే ఇప్పుడే ఉండదు.
దీంట్లో టేస్ట్ పడేస్తే ఎట్లుంటది?
అడొక మూవీలో కలుస్తా చూసిన, రాఖీ బాయ్.
మొత్తం అయితే చూడుర్రి అంతా సెట్ చేసేసినాం. ఇగో ఫ్లోర్ గీర్ అంతా నీట్ అయిపోయింది. మొత్తం పని చేసి కూర్చున్నాడు. పని చేసుడు కాదు, ఫోన్ మాట్లాడు అయిపోయింది మనోనికి.
ఏంది బ్రో అట్లా అబద్ధం?
ఎవరితో మాట్లాడినా చెప్పు. ఏ నిజం చెప్పు, అబద్ధం చెప్పొద్దు.
దోస్తులు భయ్యా,
దోస్తులా ఇంకెవరన్నా?
Only friends.
So guys మీరు అర్థం చేసుకోర్రి, దోస్తులు అంట. దోస్తులు అంటే ఒకటిద్దరు చేస్తారు, 10 మంది చేయరు. 10 ఫోన్లు వస్తాయా?
ఒకటే ఫోన్ వచ్చింది, ఒకటే ఫ్రెండ్, అది కూడా అబ్బాయి.
ఓకే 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 అర్థమైంది.
గణపతి పాప, గణపతి పాప
ఆపోజిట్ తీసుకోరి. ఇగో ఈ మెకానిక్ ఏమో చేస్తుండు.
టెస్టర్ లేక ఇన్ని బాధలు అవుతున్నాయి.
ఇగో ఇంకా కొంచెము డస్ట్ లోపల లోపల తిరుగుతుంది అనమాట. అందుకే మీకు ఇగో స్క్రీన్ పైన కనిపిస్తుంది చూసినావా, అది కొంచెం లైట్ లైట్గా డస్ట్ అన్నది. అదంతా మేము వాక్యూమ్ కొట్టేసిండు మావాడు.
అలా కూడా సెట్ చేస్తున్నారు.
ఆటలు ఆడుతుండు మనోడు, ఆటలు ఆడుతుండు.
ఆటగాడే.
ఆటగాడు, పెద్ద ఆటగాడు,
అవును నిజంగా ఆటగాడే సాయి.
పెద్ద ఆటగాడు. మీరు ఇంతకుముందు నేను చెప్పినా కదా, అంత బయట అది
ముందు ముందు ఉన్నది కథ, చూపిస్తాడు చరిత్ర అంతా.
చెప్పినా కదా సాయితో అడ్డా మీద.
అది కదా. మొత్తానికి అయితే నవ్వుకుంటా ఏరుకుంటా ఎగురుకుంటా ఆరుకుంటా అన్ని చేసేసినాము. ఈ టేబుల్ సెటప్ చెప్పినా కదా, ఈ టేబుల్ సెటప్ ప్లస్ ఇంకోటి చైర్ సెటప్స్, అది కూడా ఇక్కడ ముంగడ కూడా కొంచెం సోఫా సెటప్ అవన్నీ చేస్తాము. పరమేష్ ఇంకా ఎంత టైం పడుతుంది?
ఆల్మోస్ట్ అయిపోయింది. కొన్ని చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి.
గంట అవుతుంది ఇప్పటికి.
చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి.
అగో అగో ఎలక్ట్రీషియన్, ఓ భయ్యా వెలుగుతలేదు అయ్యో బలుబు ఎలక్ట్రీషియన్ వచ్చి ఆన్ చెయ్యవయ్యే స్విచ్ బోర్డును. ఇంకోటి ఇక్కడ వెనక ఇటు సైడు అటు సైడు జర ఫ్లెక్సీలు వస్తాయి అన్నమాట. ఫ్లెక్స్ అంటే ఏం లేదు, మన జస్ట్ మన లోగో సైడ్ అంతే.
ఇది బ్యాక్ సైడ్ ఉంది కదా, ఇది మెయిన్ సైడ్. ఇది
ఒకసారి ఆన్ చేయి.
మొత్తానికైతే మొత్తం సెటప్ అయిపోయింది. అంటే సెటప్ అంటే కింద ఏదైతే మొత్తం ఉన్నాయి కదా సామాన్లు, అక్కడ షిఫ్ట్ చేసేసినాము. ఇప్పుడు ఓన్లీ మనకి బ్యాక్గ్రౌండ్ అంతా బ్లాక్ ఉంది, దాన్ని కొంచెం సెట్ చేసేది ఉంది, తర్వాత చేస్తాము. ఇప్పటి వరకు అయితే ఇక్కడ కంప్లీట్ అయినట్టే. సో మనోళ్ళు చాలా కష్టపడ్డారు.
నాకైతే నిద్ర వస్తుంది, 1:30 అవుతుంది బ్రో నైట్.
నైట్ బియర్లు కూడా దొరకవు బ్రో ఈ టైంలో.
సో మాకైతే చూడు మొత్తం చెమట,
మనం ఫస్ట్ ఫుడ్ దొరికితే చాలు, ఆకలి అవుతుంది అసలు.
ఫుడ్ కూడా కష్టమే ఈ టైంలో, మస్తు చెమటలు వచ్చేసినాయి. అంటే ఫ్యాన్ ఆఫ్ చేసినాము నాయిస్ వస్తుందని. సో అదనమాట ముచ్చట. ఇదైతే మన వీడియో, ఇది మన studio.
ఎస్
సో నెక్స్ట్ వీడియోలో మంచి మంచి కంటెంట్తో ఇక్కడ ఓన్లీ ఇక్కడ మాత్రం అన్ని ఫుడ్ ఛాలెంజ్లు చేసుకుంటున్నాం.
ఎస్, ఫుడ్ ఛాలెంజ్ అంటే వేరే కొన్ని వీడియోస్.
బయట చేసి మాట్లాడుతుంటే నువ్వు మధ్యలో మాట్లాడితే కన్ఫ్యూజ్ అవుతుందిరా.
అరే అమ్మాయి తిడుతుంటా, ఇంతసేపు చేసింది లేదా?
కాదు నేను మాట్లాడుతుంటే వాడి మధ్యలో మాట్లాడితే ఏ నువ్వు దెంగేరా ఫస్ట్, ఒక పని చేయి నువ్వు
అవును ఇంతసేపు ఏ నేను పోతాను, నేను వెళ్ళిపోతాను.
10 రూపాయలు ఇస్తాము, అడిగి చాయ్ తాగిరాపు.
దెంగే. ఓ అది అగో చూడు మళ్ళా మాట్లాడుతున్నాడు.
చూసినా ఎట్లా అంటారు చూసినా,
మెయిన్గా దీన్ని చేయడం ఎందుకంటే ఫుడ్ కోసమే. బయట చేస్తే చాలా డిస్టర్బెన్స్ వస్తుంది, ఆ గాలి రావడం కానీ. సో అందుకోసమే ఇది సెటప్ చేసినాం. ఇక వీడియో మాత్రం ఎండ్ చేస్తున్నాం. నెక్స్ట్ వీడియో నుంచి అయితే
మీరు కామెంట్లు అయితే పెడతలేరు ఏం చేయాలి నెక్స్ట్ టాస్క్ అనేది.
ఆ ఫుడ్ వీడియోలల్లో కామెంట్ పెట్టండి, ఏం వీడియోలు చేస్తే బాగుంటుంది, ఇంకా ఎలాంటి వీడియోలు కొంచెం సజెషన్ ఇవ్వండి. మీ సజెషన్ తోటి కూడా చేస్తుంటాం. ఇంకా ఏమైనా చెప్పేది ఉందా? ఇప్పుడు మాట్లాడరా బోసి,
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా జాయిన్ అవ్వచ్చు ఫుడ్ ఛాలెంజ్లో.
నేను మాట్లాడాను, నన్ను అటు చేసిర్రు.
క్లోజ్ చేసేద్దాం, చాలా లేట్ అయిపోయింది.
లాస్ట్ ఒక క్లోజ్. సో అది thank you, thank you so much, love you guys and.
late అవుతుంది. ఏవో నీళ్ళు కూడా లేవు, KCR కొనుక్కోవాలి ఇంకా.